Satya Ayush కేర్కి స్వాగతం. ఇవాటి వీడియోలో ప్రతి ఒక్క స్త్రీ అనుభవిస్తున్న బాధ ఈ వీడియోలో నివృత్తి అవుతుంది. ఏ స్త్రీ అయినా తను వాళ్ళ పుట్టింట్లో ఉన్నప్పుడు ఆ తండ్రి ఆ స్త్రీని మహారాణిలా చూసుకుంటాడండి. ఏ ఒక్క చిన్న పని చెప్పడు. అదే పెళ్ళైన తర్వాత భర్త చెప్తారా అని అనకండి. ఆ స్త్రీ తనంతటి తనగా బాధ్యత తెలుసుకుని తన పిల్లల్ని భర్తని ఆనందంగా ఉండటం కోసం తను అహర్నిశలు శ్రమిస్తుందండి. ఇప్పుడు అలా అహర్నిశలు ఒక స్త్రీ తన సంసారం బాగుండటం కోసం ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూనే ఉండాలండి. ఆ శ్రమించటంలో ఉదయం లేచిన దగ్గర నుంచి తను ఆ స్త్రీ ఎప్పుడూ నీళ్ళల్లో పనిచేస్తుండాలండి. అంటే బట్టలు ఉతకటం దగ్గర ఆ స్త్రీ ఉన్నప్పుడు కాళ్ళు పగలటం, అంటే మడమలు పగలటం ఇది సర్వసాధారణం అండి. ఆ మడమలు పగిలి చర్మం కోసుకుపోయి, అంటే ఒక కత్తితో లేదా ఒక బ్లేడుతో కోస్తే ఎంతైతే లోతుకి దిగుతుందో అంత లోపల గుంటలు పడిపోయి ఉండి అందులోంచి కొంతమందికి రక్తం వచ్చి, కొంతమంది పాదం కింద పెడితే తట్టుకోలేక అయినా అలానే పనిచేసే చాలా మందిని స్త్రీల్ని మనం మన చుట్టుపక్కల చూస్తున్నామండి. ఈ చిన్న చిట్కా ఉపయోగించి మీరు చేయాల్సిందల్లా ఏం లేదండి. మడమలు పగిలినప్పుడు ఎప్పుడైనా మీకు తీరిక కుదిరిన సమయాల్లో నీటిని గోరువెచ్చగా లేదా కొంచెం వేడిగా, అంటే మీ పాదములు ఎంతవరకు అయితే తట్టుకుంటాయో అంతవరకు కుని మీరు అందులో కాళ్ళు పెట్టి పదిహేను నిమిషాలు ఆ గోరువెచ్చని లేదా వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టి తీసేసిన తర్వాత ఒక మంచి క్లాత్ తీసుకుని శుభ్రంగా మీ మడమలు కాలంతా శుభ్రంగా తుడిచి ప్యూమిస్ స్టోన్ అని ఒకటి ఉంటుందండి. ప్యూమిస్ స్టోన్, పియుఎంఐసిఈ, అది మీకు ఒక ఆన్లైన్ స్టోర్లో అయినా దొరుకుతుందండి. మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదండి. మీరు ఆ స్టోన్ సబ్బు షేప్లోనే ఉంటుంది. మీకు ఎక్కడైతే పగుళ్ళు వచ్చినాయో ఆ పగుళ్ళ మీద ఈ స్టోన్ని ఈ విధంగా ఏదో ఒక, అది సర్క్యులర్ మోషన్లో అవ్వచ్చు, ముందుకి వెనక్కి అవ్వచ్చు, కిందకి పైకి అవ్వచ్చు, అలా మీరు కంటిన్యూస్గా మీరు ఈ పుమి స్టోన్ని గనక పగుళ్ళు ఎక్కడైతే వచ్చినాయో చేస్తే అతి స్వల్ప కాలంలోనే మీకు పగుళ్ళు నుంచి మీరు ఉపశమనం పొంది, అబ్బా ఇలాగా ఒక క్రీమ్ రాసుకోకుండా లేదా ఇలా ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా కూడా మనకి ఈ పగుళ్ళని తగ్గించుకోవచ్చా అని మీ అంత మీరే ఆశ్చర్యం చెందేలాగా ఈ స్టోన్ చేస్తుంది. మీరు ఈ చిన్న చిట్కాని పాటించి పగుళ్ళ అనే భయంకరమైన నిప్పుల నుండి విముక్తి చెంది మీరు సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. సత్య ఆయుష్ కేర్, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.